హాయ్ అండి, ఈజీగా అర్థమయ్యేలాగా ఇలా సింపుల్ బుట్ట హ్యాండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఏజ్తో సంబంధం లేకుండా చాలామంది అడుగుతున్నారండి ఈ బుట్ట హ్యాండ్ అనేది. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అలాగే చిన్న ఏజ్ వాళ్ళు కూడా అడుగుతున్నారనమాట. ఎవరు అడిగినా కూడా మనమైతే బుట్ట హ్యాండ్ సింపుల్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా క్లాత్ 4 మడతలు పెట్టాను. 2 బ్లౌజులకు ఒకేసారి కట్ చేస్తున్నానండి. మడత పెట్టి కింద సమానంగా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాను ఖర్చు కోసం. ఆ మార్కింగ్ కాడ నుంచి టేప్ ఇలా పట్టుకుని బ్లౌజ్ హైట్ ఎంత కావాలో చూసుకోవాలి. బ్లౌజ్ హైట్ అయితే నాకు 9 ఇంచులు అయితే చెప్పారండి. కింద ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకుని 10 ఇంచులు తీసుకున్నాను. ఆ 10 ఇంచులకి ఇలా ఒక లైన్ మార్క్ చేసి ఆ తర్వాత ఆ లైన్ నుండి కిందకి 3.5 ఇంచులకి మార్క్ చేయాలండి. ఈ 3.5 ఇంచులకి కూడా ఇలా ఒక లైన్ మార్క్ చేసుకుని ఆ తర్వాత దీనికి ఆర్మ్ లూజ్ అయితే 8 ఇంచులు అనమాట. ఈ 8 ఇంచులకి ఇలా క్రాస్గా టేప్ ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇలా ఇక్కడ నుండి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ నేను సుమారుగా మార్క్ చేస్తున్నాను. నాకు ఆదికి ఇచ్చింది అయితే షార్ట్ హ్యాండ్ అనమాట, అందుకే హ్యాండ్లు సుమారుగా మార్క్ చేశాను. ఆ తర్వాత పైన షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వెడల్పు ఒక 1 ఇంచ్ హైట్తో ఒక బాక్స్ లాగా గీసుకోవాలన్నమాట. ఇది సింపుల్ బుట్ట కాబట్టి ఒక 1 ఇంచ్ సరిపోద్దండి. ఆ తర్వాత మనం ఎప్పుడు హ్యాండ్ మార్క్ చేసుకుంటాకి, హ్యాండ్ షేప్ మార్క్ చేసుకుంటాకి 1.5 ఇంచుకి మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ని ఇలా కలుపుకుంటాం కదా, ఇలా కలుపుకుంటాం. ఫస్ట్ హ్యాండ్ షేప్ అనేది మార్క్ చేసేసా. ఆ తర్వాత ఇక్కడ మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఒక 1 ఇంచ్, దాన్ని ఇలా రౌండ్ తిప్పేసుకుంటే ఇంక అంతే, సింపుల్ బుట్ట వచ్చేస్తుంది మనకి. పెద్ద బుట్ట కాదు, ఓన్లీ ఒక 3 ఫ్రిల్స్ కానీ 4 ఫ్రిల్స్ కానీ అంతే, అంతకు మించి అయితే పెట్టట్లేదు. అంతకు మించి కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా బాక్స్ మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కొలతలతో ఈ పైన బాక్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగో ఇలాగ మనం మార్క్ చేసుకున్నట్టు ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ హ్యాండ్ కరెక్ట్ కొలతల దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా వేరు చేసి కరెక్ట్ కొలత దగ్గర ఒక టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ కాడ నుండి ఇలా లో చంక మార్క్ చేసుకోవాలి. ఇలా లో చంక ఇలా మనం కరెక్ట్ మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా కావాల్సింది అక్కడ నుండి ఇలా ఒక హాఫ్ ఇంచు లో చంక మార్క్ చేసుకుని లో చంక మార్క్ చేసుకున్నట్టు గుర్తు కోసం ఒక టక్స్, అలాగే షోల్డర్ దగ్గర మిడిల్ అని తెలియడానికి ఒక టక్స్ ఇచ్చుకోవాలి. హ్యాండ్ కుట్టేశానండి, లైనింగ్కి ఒరిజినల్ జాయింట్ చేశాను. అలాగే ఓ పక్కన అతుకు పడితే ఆ అతుకు కూడా వేసేసుకున్నాను. కింద పైపింగ్ కూడా వేసాను. ఈ పైపింగ్ టిప్స్ ఏమన్నా కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలన్నమాట.
మనం మిడిల్ నుండి స్టార్ట్ చేస్తాం కదా నార్మల్ హ్యాండ్ అయితే, ఇది సింపుల్ బుట్ట హ్యాండ్ కాబట్టి మనం ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇలా కుట్టుకుంటా రావాలి. ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఒక చిన్న టిప్ చెప్తానండి, చూడండి. ఇక్కడ డాట్ అన్న వేస్తా ప్రిన్స్ కట్కి, లేదంటే ఇక్కడ జాయింట్ అన్న ఉంటుంది కదా, ఆ జాయింట్ని కిందకి మడత పెట్టుకుని ఇక్కడ ఎటువంటి ముడత కూడా రాకోకుండా ఇది ఇలా సరి చేసుకోవాలి. ఇలా ఇక్కడ అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి, లేదంటే కుట్టిన తర్వాత చంక దగ్గర ముడతలాగా వస్తుంది అనమాట. ఇలా షోల్డర్ వరకు ఇలా కుట్టుకుంటా వచ్చిన తర్వాత ఇలాగ మనం వచ్చింది కట్ చేసుకున్నది సింపుల్ బుట్టే కాబట్టి ఇలా ఒక 2 ఫిల్స్ పెట్టుకోవాలి జాయింట్కి, షోల్డర్ జాయింట్కి అవతల వైపు ఒక 2 ఫ్రిల్స్ పెట్టుకుని, అలాగే టక్స్ ఎక్కడ ఉందో చూడండి, హ్యాండ్కి ఇచ్చిన టక్స్ కరెక్ట్గా షోల్డర్ కుట్టు మీదకి వచ్చిందా లేదా చూసుకుని ఇలాగ చక్కగా మనకి ఎంత కావాలంటే అంత మనం కట్ చేసుకున్నది సింపుల్ బుట్ట కోసమే కాబట్టి ఒక 2 ప్రిల్స్ అవతల వైపు, జాయింట్కి అవతల వైపు, ఒక 2 ప్రిల్స్ జాయింట్కి యువతల వైపు ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టేసుకోవాలి. ఇక చక్కగా నీట్గా సర్దుకుంటా కుట్టుకుంటా రావాలి, ముడతలు పడుకోకుండా. ఇలా కుట్టుకుంటా వచ్చి చూడండి, ఇక్కడ కరెక్ట్గా మనకు సరిపోయింది, ఎక్కువ తక్కువ లేదు హ్యాండ్ కానీ అలాగే బ్లౌజ్ కానీ. చూడండి, ఈ పైన ఇంకో కుట్టు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనకి బుట్ట పెట్టిన కాడ కొంచెం క్లాత్ వచ్చి ఈ కుట్లో పడిపోయే ఛాన్స్ ఉంటుంది, కొంచెం చూసుకుని నీట్గా ఇలా కుట్టుకోవాలి ఈ డాట్ దగ్గర అలాగే బుట్ట దగ్గర. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇప్పుడు చూడండి బుట్ట ఎలా చక్కగా సింపుల్గా వచ్చిందో. ఇదిగో ఇలా సింపుల్ బుట్ట కావాల్సిన వాళ్ళకి ఈ కొలతలతో కట్ చేసుకుని కుట్టుకోండి, చక్కగా నీట్గా వాళ్ళు అడిగినట్టు చక్కగా సింపుల్గా ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you, bye.